హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీ ఇంట్లోకి ఈమె ప్రవేశించింది. మీకు కోలుకోలేని దెబ్బ తగలబోతుంది. ఇలా ఊహించని హఠాన్ పరిణామం మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. thularasi వారి జాతకులు చేతులు జోడించి మరీ వేడుకుంటున్నామండి. ఈ వీడియో చూడకపోతే చాలానే మీరు నష్టపోతారు. ఈ ప్రమాదం నుండి వెను వెంటనే మీరు బయటపడాలి, లేదంటే ఉన్నట్టుండి రోడ్డున పడిపోతారు. చాలా వరకు కూడా మానసిక క్షోభను అనుభవిస్తారు. ఎంతో కఠినమైనటువంటి పరిస్థితులు కానవస్తున్నాయి. ఇప్పటి వరకు పడిన కష్టాల కంటే కూడాను రెండింతల సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టబోతున్నాయి. మానసిక ధైర్యాన్ని అస్సలు మీరు కోల్పోకూడదు. సమస్య వచ్చినప్పుడు అస్సలు కృంగిపోకూడదు. ఈ జాగ్రత్తలు తప్పక మీరు పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ దేవత ఆరాధన చేస్తూ ఈ పరిహారాలు పాటిస్తే గనక ఖచ్చితంగా ఇబ్బందుల్లో చిక్కుకోకుండా భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తాడు. భగవంతునికి అసాధ్యమైంది ఏమీ లేదండి. ఖచ్చితంగా మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఇలా దేవత ఆరాధన చేస్తూ పరిహారాలు పాటిస్తే గనక పరిస్థితులు తారుమారు అవుతాయి. కష్టం నుండి బయటపడతారు. సమస్యల సుడిగుండం నుండి ఖచ్చితంగా మిమ్మల్ని భగవంతుడే రక్షించి తీరతాడు. అయితే ఏం జరగబోతుంది, ఎటువంటి విపత్కర పరిస్థితులు అయితే కలగబోతున్నాయో, మీ ఇంట్లో ప్రవేశించిన ఆమె ఎవరు, వారి వలన ఏం జరగబోతుందో తదితర అన్ని రకాల పరిణామాల గురించి ఈ వీడియోలో మనం సవివరంగా తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi వారి జాతకులు గ్రహాల పరిస్థితులు అస్సలు బాలేదండి. ఎన్నో రకాలైనటువంటి నీచ స్థితుల్లో ముఖ్య గ్రహాల కలయిక జరుగుతుంది. కావున ఇత్యాది ఫలితాలు అయితే మీకు కలగబోతున్నాయి. కలలో కూడా ఊహించని విధంగా ఇటువంటి పరిస్థితులు అయితే మీకు కానవస్తున్నాయి. సమస్య వెంబడి సమస్య కలుగుతుంది. అలాగే ఆ యొక్క సమస్య నుంచి బయటపడేలోపే ఇంకొక సమస్య మిమ్మల్ని ముంచెత్తేస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేది అస్సలు ఉండదు. ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్య వస్తుంది. ఒకరికి తగ్గేలోపు ఇంకొకరికి వస్తూ ఉంటుంది. కుటుంబంలో ఐకమత్యత ఉండదు. ధనం రావాల్సిన చోట కష్టం వస్తుంది. ధనం వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. గౌరవం రావాల్సిన చోట అవమానాలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో భార్య భర్తల మధ్య అనుమానాలు ఎక్కువ కావడము, హృదయ విదారకర సంఘటనలు మీ యొక్క కుటుంబంలో జరగడము, ఇలా ఎన్నెన్నో జరుగుతున్నాయి. వీటి అన్నింటికీ ఒక మూల కారణమైతే ఉన్నదండి. మీ ఇంట ప్రవేశించినటువంటి ఈమె రీత్యానే ఇలా జరగబోతుంది. ఆమె మరెవరో కాదండి, దరిద్ర దేవత, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అక్క అండి. మీ యొక్క జీవితంలోకి ఆమె ప్రవేశించింది. ముఖ్యంగా మీ ఇంట్లోకి ప్రవేశించింది. ఆమె రీత్యానే ఇటువంటి అలజడులు కలుగుతున్నాయి. సకల కష్టాలకు మూల కారణము ఈ యొక్క దరిద్ర దేవత అనే చెప్పాలి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగకుండా ఎక్కడివి అక్కడే స్తంభించిపోతాయి. ఒక అడుగు జీవితంలో ముందుకు వేద్దాము అని లక్ష్య సాధన దిశగా మీరు పడిన కష్టం తాలూకా ఒక్క అడుగు కాదండి, పది అడుగులు వెనక్కి పడిపోతూ ఉంటారు. సమాజంలో గౌరవం తగ్గుతూ ఉంటుంది. ఉద్యోగ జీవితంలో కూడా సహోద్యోగులు మిమ్మల్ని చాలా వరకు టార్గెట్ చేయడము, పై అధికారులకు మీ మీద లేనివి పోనివి కలిపి చెప్పడము, మీ యొక్క ఉద్యోగ జీవితంలో అసలు ప్రశాంతత లేకుండా చేసేయడము, ఇంటికి వస్తే ఇంట ప్రశాంతత లేక, మీరు పని చేసే చోట ప్రశాంతత లేక, ధనపరమైన ఇబ్బందులు అన్ని కూడాను మిమ్మల్ని కార్చిచ్చులాగా రగిలిస్తూ ఉంటాయి. ఏమి చేయాలో పాలు పోదు. ఏం చేసినా కూడాను అన్నింటా కూడా నష్టమే. ఇత్యాది అన్ని రకాలకు మూల కారణమైనటువంటి దరిద్ర దేవతను మీ ఇంటి నుండి వెను వెంటనే సాగనంపకపోతే గనక మీరు ఇంకా జటిలమైన పరిస్థితుల్లో కూరుకుపోతారు. అసలు ఎవరు ఈ దరిద్ర దేవత, ఎందుకు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంది అంటే గనక మీ ఇంట ఉన్నటువంటి నరదృష్టి ఇందులకు మూల కారణమండి. మీరంటే ఎవరో గిట్టని వారు మీ మీద చేసే చెడు ప్రయోగాలు కావచ్చు, లేకపోతే గనక మిమ్మల్ని నాశనం చేసేందుకు వారు కదిపిన పావులు కావచ్చు, లేదా మీరు ఉన్నతంగా ఉంటే చూసి ఓర్వలేని వారు పెట్టే దృష్టి కావచ్చు. ఇదే మూల కారణము ఈమె మీ ఇంట ప్రవేశించడానికి. దరిద్ర దేవతను ఇంటి నుండి సాగనంపాలి అంటే గనక, లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షించాలి అంటే గనక ఖచ్చితంగా మీరు ఈ పరిహారాలు పాటించాలండి. దరిద్ర దేవత ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి అస్సలు ఉండదండి. లక్ష్మీదేవి మీ ఇంట ఉండాలంటే మీ ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంట అయితే గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో, ఏ ఇంట అయితే ఆడవారిని గౌరవిస్తూ ఉంటారో, ఏ ఇంట అయితే ఆనందాలు ఉంటాయో, డబ్బు లేకున్నా మానసిక ప్రశాంతత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ కూడాను ఇప్పటి ఆధునిక యుగంలో ఆడవారు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లు కూడా దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చి ప్రవేశించడానికి మూల కారణమవుతుంది.
ఎల్లప్పుడూ కూడాను మీ ఇంట ఎప్పుడూ కూడాను కిచెన్ అనేది పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లు మొత్తం కూడాను బూజులు పట్టిపోవడము, ఎక్కడ చూసినా అక్కడ బొద్దింకలు రావడము, లేదా ఏదైనా ఏదైనా క్రిమి కీటకాలు మీ ఇంట సంచరిస్తూ ఉండడము, ఇలా అస్సలు ఎప్పుడు ఉండకూడదండి. ఎప్పటికప్పుడు ఇంటిని పరిశుభ్రం చేసుకోండి. ఇంట్లోని ఆడవారు అయితే గనక ఎప్పుడు వంటగదిని పరిశుభ్రంగా ఉంచాలి. వంటగదే ప్రతికూల ప్రభావాన్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఎప్పుడు కూడాను షింక్ నిండా అంట్లు అలాగే ఉంచేయడము ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పటివి అప్పుడు పరిశుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇల్లు ఎప్పుడు కూడా సువాసన వెదజల్లుతూ ఉండాలి. ఇలా ఉంటే గనక ఖచ్చితంగా దరిద్ర దేవత అక్కడ ఉండలేదు. అలాగే ఈ రాశి జాతకులు శివారాధన చేయండి. నిత్యము కూడా శివారాధన చేస్తూ ఉండండి, మీకు మేలు కలుగుతుంది. అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అందరూ కూడాను కుటుంబ సభ్యులు నిత్యము జపిస్తూ ఉండండి. అదేవిధంగా నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణాన్ని గావించండి. అలాగే ఎప్పుడు కూడా మీ ఇంట దైవారాధన జరుగుతూ ఉండాలి. అలాగే ఉదయము సాయంత్రము కూడాను ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. ఆవు నేతితో చేసే దీపారాధన లక్ష్మీదేవిని ఇంటికి ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవిని ఇంటికి ఆకర్షిస్తుంది. అలాగే వీలు కుదిరినప్పుడల్లా కూడా దేవాలయ సందర్శన చేయండి. అమ్మవారి ఆలయానికి గాని పరమశివుని ఆలయానికి గాని వెళ్ళండి. అలాగే అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైనా పేదవారు కనిపిస్తే గనక స్తోమతకు తగ్గట్లుగా వారికి ఏదైనా దానంగా ఇవ్వండి. అలాగే పేద బ్రాహ్మణుడికి ఒకరికి ఎప్పుడైనా కూడాను కడుపు నిండా భోజనాన్ని పెట్టించండి. వీలు కుదిరినప్పుడల్లా ఈ విధంగా చేయండి. అలాగే అదే పేద బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులను కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీపై ఉన్నటువంటి చెడు శక్తి మొత్తం కూడాను అంతరించిపోతుంది. మీ ఇంట ప్రవేశించిన దరిద్ర దేవత మిమ్మల్ని సకల కష్టాలకు గురి చేస్తూ ఉంటుంది. ఆమె ప్రభావం నుండి మీరు తప్పించుకోవాలి అన్నా, లక్ష్మీదేవి మీ ఇంట ఆగమనం జరిగి ధనం అనేది పెరగాలి అన్నా, సిరుల పంట కురవాలి అన్నా, ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అన్నా, చేసే పని చోట సమస్యలు మొత్తం కూడా తొలగిపోవాలి అన్నా ఈ విధమైన నియమాలు తప్పక పాటించాలి. మీరు ఇలా చేసి చూడండి. లేకపోతే గనక దరిద్ర దేవత మిమ్మల్ని పెట్టే కష్టాలను భగవంతుడు కూడా తీర్చలేకపోతాడు. ఎప్పుడైనా కూడాను మంచి మాటలు చెప్పినప్పుడు ఎవరు చెప్పినా ఆలకించే ప్రయత్నం చేయండి. thularasi జాతకులు వెను వెంటనే ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఈ యొక్క దృష్టి ప్రభావం నుంచి దరిద్ర దేవత పెట్టే కష్టాల నుంచి బయటపడగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.